ఇప్పటి వరకు మానవులు ఏదైనా పర్వతాన్ని అధిరోహించలేకపోయారంటే అది munt kailash పర్వతమే. అత్యంత ప్రముఖ పర్వత అధిరోహికులు సైతం munt kailash పర్వతాన్ని ఎక్కడానికి భయపడతారు. కైలాష్ పర్వతం కన్నా రెండు వేల రెండు వందల అడుగుల ఎత్తైన మౌంట్ ఎవరెస్ట్ పర్వతాన్ని ఎక్కినప్పుడు దానికన్నా రెండు వేల అడుగుల చిన్నదైన munt kailash పర్వతాన్ని ఎందుకని ఎక్కలేకపోతున్నారు? ఒకసారి ఒక రష్యన్ పర్వత అధిరోహికుడు munt kailash పర్వతాన్ని ఎలాగైనా ఎక్కాలనుకున్నాడు. అలా అతను munt kailash పర్వతాన్ని ఎక్కడం మొదలు పెట్టాడు. అలా అతను munt kailash పర్వతాన్ని సగం వరకు బాగానే ఎక్కగలిగాడు. ఆ తర్వాత ఆశ్చర్యకరంగా కాలం ఎంతో వేగంగా గడవడాన్ని అతను గమనించాడంట. అండ్ అతని జుట్టు గోర్లు ఎంతో వేగంగా పెరగసాగాయి. అండ్ అతని ముఖంపై ముడతలు రావడం అతను గుర్తించి ఇక అతను పైకి వెళ్ళడానికి భయపడి ఆ పర్వతం ఎక్కడంలో విఫలమయ్యాడు. అప్పటి నుండి ఈ పర్వతాన్ని ఎందుకని ఎవరు ఎక్కలేకపోతున్నారనేది శాస్త్రవేత్తలకు సైతం మిస్టరీగానే మిగిలి ఉంది. కానీ మన పురాణాల్లో స్వయంభుగా మహాశివుడు కైలాస పర్వతం పైన నివాసం ఉంటున్నాడని, సాధారణ మానవులు ఈ పర్వతాన్ని ఎప్పటికీ కూడా అధిరోహించలేరని చెబుతున్నారు.